కాదు కుటుంబంలో మనిషికి రెండు చేతులు ఉన్నట్టే రెండు కళ్ళు ఉన్నట్టే భార్య భర్తలు కుటుంబం కూడా ఇద్దరికి సమానంగా పని చేయవలసినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఒక ప్రజాస్వామ్యంగా అందరు ప్రేమతోటి అందరు కలిసి వెల్పు కల్పు పని విధంగా ముందుకు పోవాలి ఎందుకంటే మనం ఇక్కడ వచ్చినాం ప్రజాస్వామ్యంగా సేవ చేయాలని వచ్చినాం అయితే వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్యూర్లీ నాన్ పొలిటికల్ రాజకీయాలకు అతీతంగా ఉండాలి ఏ రాజకీయ నాయకుడికి వస్తే ఆ రాజకీయ నాయకుతో మనం డెవలప్మెంట్ కోరుకుంటాం అంతవరకే మన పని ఏ రాజకీయ నాయకుడికి ఓటు వేయాలనేది మీ ఇష్టం ప్రజాస్వామ్యం అందరికి హక్కులు కల్పించింది అందరికి ఓట్లు కల్పించింది కొన్ని ఫండమెంటల్ రైట్స్ ఇచ్చినాయి మనకు ఆ రైట్స్ మనం ఉపయోగించుకుంటాం ఎవరు మన మీద ఫోర్స్ చేయరా బలవంతం చేయరా నా వెంబడి ఉంటలేము నేను లీడర్ వచ్చిన నా బడు అది అయ్యా మేము అందరం ఓట్లేసి గెలిపించింది మాకు పనిచేయటాన్ని పోలీసు వ్యవస్థ ఉంది ఎవరికి అవసరం ఉందండి లక్షల రూపాయల జీతాలు తీసుకుని మన రక్షణ ఉండాలి వాళ్ళు ఇక్కడ ఎంఆర్ఓ ఉన్నాడు లక్ష రూపాయలు తీసుకున్నాడు ఉంటాడు ఆయన పనిచేసేది మన కోసం ప్రభుత్వం పంపించేది అయ్యా ఇక్కడ ప్రజలకు సమస్య ఉంటుంది వెళ్ళి పనిచేయండి ఇక్కడ కమిషనర్ ఉన్నాడు కమిషనరు ఆయనకు లక్షల రూపాయలు జీతం చూసుకొని మనకు సేవ చేయమని పంపించింది ఇలా జీతం చూసుకుంటాడు కానీ ఇక్కడ ఎవరైతే అసోసియేషన్ ఉన్నారో వాళ్ళకి మనం సాగు వాళ్ళు కూడా ఎక్కడో జాబ్ చేసుకొని ఎక్కడో కష్టపడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ వాళ్ళకున్న సమయాన్ని మన సమాజం కోసం కోసం కేటాయించడానికే వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి ఇవన్నీ ఉండాలి ఎందుకు ఎందుకున్నారు ఏది ఏది ఎందుకు మన నాయకులు ఉన్నారు ఎమ్మెల్యే లేకపోతే కార్పొరేటరో మేయరో ఎవరో ఉన్నారు మనం వీలు కాదయా మాకు అని ఆయన కోర్టు వేసి గెలిపించదు మా పనులు చేసి పెట్టాలి ఒక రకంగా ఆయన సర్వెంట్ ఇవాళ్ళ ఆఫీసులో నాకు స్థానం ఇచ్చారు మీకు ఏం పని చేయాలని రావాలి కానీ ఇక్కడ సంప్రదాయం ఏముందంటే పని పడినప్పుడు వెళ్ళాలి ఇంట్లో పట్టుకోవాలి ఇదేమి నాకు నాకేం అర్థం కాదు రావాలి తన తన బాధ్యత మీ బాధ్యత అయిపోయింది ఓట్ల వరకు మీ బాధ్యత అయిపోయింది ఓట్లు వేసినాక అతని బాధ్యత ఇది అని నొప్పి ఈ విధమైనటువంటి పరిస్థితులలో ఇద్దరి సంబంధించి చేస్తున్నాం అధ్యక్ష పదవి అంటే మీరు మీరు అనాలి అధ్యక్ష పదవిగా అధ్యక్ష పదవిగా ఎన్నికైన నేను నేను మీ పేరు చెప్పండి బతిన్ రాంబాబు గౌడ్ మళ్ళీ మీరు ప్రధాన కార్యదర్శిగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన నేను అనగా ఇజగిరి చంద్రమౌళిని నెక్స్ట్ సార్ ట్రెజరీ కోశాధికారి అన్ని సమయంలో మీకు మీకు అండగా ఉంటానని నిస్వార్థంగా ప్రజాస్వామ్య అవినీతి రహితంగా నిష్పక్షపాతంగా సేవ చేయడానికి దేవుని సాక్షిగా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను చెప్పండి విద్యా వాసులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ ఎలక్షన్ నిర్వహించడానికి ఎలక్షన్ ఆఫీసర్స్గా వచ్చిన మన శ్రీ విద్యాసాగర్ రావు గారికి రిటైర్డ్ హెడ్ మాస్టర్ అలాగే చంద్రే సార్ గారికి రిటైర్డ్ రిటైర్డ్ హెడ్ మాస్టర్ అలాగే మన బలరామ్ సార్ గారు మీరు ముగ్గురు ఎంతో మేము చాలా రిక్వెస్ట్ చేసినాము ఆచివల్గా రిక్ అంటే రాపుల్ రామ్ సార్ దగ్గర పోయి రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది ఎందుకంటే మాకు ఈ దీని గురించి వెల్ఫేర్ అసోసియన్ గురించి పెద్ద అవగాహన లే అవగాహన లేదు సో మేము దీనికి ఎలా ప్రాసెస్ ఇవన్నీ రాములు అన్నగారి సహ సహకారంతో మేము అక్కడికి వెళ్ళి వీళ్ళ వీళ్ళను రిక్వెస్ట్ చేసి మేము తీసుకురావడం జరిగింది సో ఈ కార్యక్రమానికి వాళ్ళు ముందుండి వాళ్ళు ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్ అంటే నైన్ ఓ క్లాక్ వచ్చింది సో వాళ్ళ టైమింగ్ కూడా మాకు చాలా సంతోషంగా అనిపించింది ఎందుకంటే ఒక ఎలక్షన్ ఆఫీసర్ ఎలా ఉండాలి ఎలా కార్యక్రమాలు చేయాలని చాలా పద్ధతిగా చేసింది థ్యాంక్ యూ సో మచ్ సార్ ఫర్ కమ్మింగ్ అండ్ ఈ ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసినప్పుడు థ్యాంక్ యూ సో మచ్ అలాగే దీనికి ఇదంతా సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు చావడానికి సహకరించిన సహకరించిన మన రాముల అన్నగారికి మరియు ఈ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన చెంచు నరసింహరావు అన్నకు మరియు గడ్డం యాదగిరి గారు అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అలాగే నా అభ్యర్థితో యాజ్ ఎ ప్రెసిడెంట్గా ఇప్పుడు నేను ఎన్నికైనా సో జనరల్ సెక్రటరీగా ఈ చంద్రమౌళి గారు ఎన్నికైన తర్వాత ట్రెజరర్గా ఆర్ మల్లేష్ గారు ఎన్నికైన సో వీళ్ళ మీ మాకు ఇప్పుడు ఇది బా మేము మేము ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ లేదంటే ట్రెజర్ అనే ఉద్దేశంతో మాకు ఎటువంటి ఫీలింగ్ లేదు ఓపెన్గా చెప్తున్నా రెండు సంవత్సరాలు కష్టం మాది ఒక్క రోజు కాదు సో మేము కాలనీ కోసం డెవలప్మెంట్ కోసం మేము నిజంగా చెప్తున్న ఒక వన్ మంత్ నుంచి నిద్ర అంటే మా బాధ ఏంటంటే మేము ముందుకు వచ్చినాము ఏదో చేయాలనే ఆలోచనతో ఉన్నాం బట్ మా వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది అయితేనే బాగా ఆ ఫీలింగ్ బాగున్నది అదొకటి ఇంకొకటి ఈ రెండు సంవత్సరాలు మేము కొన్ని కార్యక్రమం అంటే ఇంటింటికి తిరిగినాం యాక్చువల్ సంతకాల సేకరణ కూడా చాలా చాలా క్రిటికల్ అయిపోయింది మాకు ఇంటింటికి రావడం వాళ్ళ టైంకి లేకపోవడం పాపం వాళ్ళు పోగానే మాకు మర్యాద చేసిన విధానం అయితే నేను జీవితంలో కూడా మర్చిపోలేను నేను నా జీవితంలో మూడు విషయాలు బాగా గుర్తుంచుకుంటా ఒకటి అందువల్ల తల్లిదండ్రులను రెండు నా గ్రామం పెద్దపెండి అలా వరంగల్ డిస్టిక్ మరియు నేను చదువుకున్న స్టడీ ఏదైతుందో అది కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో చదువుకున్నా నేను ఎంఎస్సి బిఈడి చేసిన సో నేను ఈ కథ కోసం రాలేదు సుబీఫ్రా చెప్తున్నా ఖచ్చితంగా మన కాలనీకి నా వంతు హండ్రెడ్ పర్సెంట్ సహకారం అందిస్తానని అలాగే ఇక్కడ ఎన్నుకున్న వాళ్ళు కూడా ఏదో ఆశ ఎన్నుకోలేదు నేను కేఏ క్యాంపస్లో చదువుకున్నా అలాగే చంద్రబాబు గారు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నాడు క్యాంపస్లో అలాగే రాకపోక బాలేశ్వర ఐసీసీ బ్యాంక్లో చేస్తుంది దీని పోస్టులకు ఎలిజిబిలిటీ కూడా మేము చెక్ చేసుకున్నాం అసలు మేము ఎలిజిబుల్లా అని సో దీనికి మేము మేము నామినేట్ నామినేట్ చేసుకోవాలి సెల్ఫ్గా ప్రతి ఒక్కరిని అబ్జ అడిగినాం అసలు ఎవరు ఎలిజిబుల్ ఇవ ఎలిజిబుల్ అని అంటే వాళ్ళ యొక్క అందరి యొక్క అవగాహన మేరకే మేము నిలిచవలసింది తప్పే మేమే ఉండాలనేది మాకు ఎటువంటి లేదు లాస్ట్ మినిట్ వరకు చూసినాం ఎవరు బెస్ట్ ఎవరు బెస్ట్ దీనికి స దీనికి నాకు సపోర్ట్ చేసిన దుర్గారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే డైరెక్ట్ వచ్చి ఆయన ఓపెన్గా అనౌన్స్ చేసిండు అలాగే జగదాంబ మేడంకు జగదంబ గారికి మా పెద్దమ్మ లాంటిది వేరే అనొద్దుగా ఎందుకంటే అప్పుడు మా ఇంటికి ప్రాబ్లం అయితే ఫస్ట్ మురళీగౌడ్ అని వచ్చిండ్రు తర్వాత మన సత్యనారాయణ గౌడ్ గారు వచ్చిండ్రు ఫస్ట్ ప్రెసిడెంట్ ఆయన సో వాళ్ళ వాళ్ళది నేను చూసిన వాళ్ళు చాలా పులైట్గా ఉండేది చాలా చాలా ఏదైనా పనుల విషయంలో కానీ ముందుకు ఉండేది సో మేము అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటాం ఖచ్చితంగా వాళ్ళ బాధలు కూడా ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒకటి వాటర్ వస్తున్నాయి వాళ్ళ ఇంటి ముందే ఆగుతుంది నాకు చాలా అది లాస్ట్కు లాస్ట్ టైం ఏమైందంటే అక్కడ కట్టేయడం వల్ల కొంతవరకు మేము సేవ్ చేసుకోగలిగా వాటర్ రాకుండా బయట వాటర్ రాకుండా కానీ ఇక్కడ ప్రాబ్లం ఏందంటే అది కూడా దానివల్ల కూడా ప్రాబ్లం అయింది హైట్ బాగా వేసేది సో దానివల్ల కూడా ప్రాబ్లం ఏంది సరే ఈ ప్రాబ్లమ్స్ పక్క పెట్టి మేము మేము ఏదైతే ఇంతమంది మీ మీరు ఇంతమంది సహకారంతో మమ్మల్ని సాయి మారుతి నగర్ కాలనీ నూతన కార్యవర్గ ఎన్నిక పడింది ఇందులో భాగంగా అందరికీ కూడా పేరు పెద్ద ఏదైతే ఎన్నికల అధికారిగా వచ్చినటువంటి పెద్దలు బలరామ్ గారు చంద్రాన్న గారు మరి విద్యాసాగర్ గారికి కూడా ప్రత్యేక ఈ పరంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా సుమారు మనం చాలాసార్లు కాలనీల ఎన్నికలు చూసినాం కొన్ని చోట్ల గొడవలు ఇవన్నీ జరిగేవి కానీ ప్రశాంత వాతావరణంగా కాలనీ పెద్దలు సహకారంతో చాలా చక్కగా నిర్వహించినందుకు కూడా ఈ సందర్భంగా వాళ్ళకి అమ్మ అభినందనలు తెలుపు నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్ష కార్యదర్శుల ప్రసాద్ గారికి గారి కూడా మా ఫెడరేషన్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాం ఈ సందర్భంగా ముఖ్య అపీల్ మీకు నూతన బాడికి తెలియజేస్తా ఉన్నా మీతో పాటు ఒక యూత్ను కూడా కలుపుకొని యూత్ని కలుపుకొని వాళ్ళకి ఏదైనా ఆపర్చునిటీ ఇచ్చి ముందుకు సాగి అందరినీ కలుపుకొని పోవాలని సందర్భంగా కోరుకుంటూ తెలుపుతూ మీ అందరికీ సాయి మారుతి నగర్ ప్రజలకు మహిళా సోదరి విద్యావంతులకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుగు